Hi friends, welcome to our channel Krishna Laguntla.
ఎటు పోతున్నావు చిన్ను?
ఉక్కడంకి.
ఉం?
ఉక్కడంకి.
ఎవరు ఉంటారు అక్కడ?
అమ్మమ్మ.
పండక్కి వెళ్తున్నావా?
సో ఈరోజైతే మేము మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో పొద్దు పొద్దున్నే సిక్స్ ఓ క్లాక్కి బస్ స్టాండ్కి అయితే వచ్చాము. లేట్ అయితే ఇంకా రష్ ఉంటుందని చెప్పి. సో అండ్ మా చిన్ను అయితే బస్సులో మంచిగా కూర్చున్నాడు. పొద్దు పొద్దున్నే కదా చలి పెడుతుంది. సో మేమైతే స్వెటర్లు వేసుకొని వెళ్ళాము. మా చిన్ను మంచి మధ్యలో కూర్చుండు వెచ్చగా.
బాగుందా చిన్న బస్సు?
సో మా చిన్నుకి బస్సు ఎక్కడం అంటే చాలా సరదా అన్నమాట.
ఉం?
బస్సు బాగుందా?
ఇంకా బస్ స్టార్ట్ అయిపోయింది. మేమైతే ఇంకా దగ్గరికి వెళ్ళిపోయాము. సో అటువైపు వెళ్తే ఏమో దంతాలపల్లి, సో ఇటు వెళ్తే కుక్కడము, కుంటపల్లి దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. సో ఇంకా ఊర్లో కూడా వచ్చేసాము దగ్గరికి. ఇంకా మా డాడీ మా కోసం అయితే రోడ్ దగ్గర వెయిట్ చేస్తున్నాడు. సో మనం చిన్నగా ఉన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే చాలా బాగుంటుంది కదా పండగకి పల్లెటూరులో అంటే.
డాడీ రెడీగా ఉండు.
సో ఇంకా మా డాడీ అయితే వచ్చి రెడీగా ఉన్నాడు మా కోసము. అసలు కంటే వడ్డీ ప్రేమ అంటారు కదా. సో చూడు మా డాడీ అయితే మన వాళ్ళ కోసం కళ్ళు తీసుకొచ్చి పెట్టాడు.
దారా బిడ్డ గ్లాస్
మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ దగ్గర తీసుకొచ్చాడు కళ్ళు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేను కూడా తాగాను, చాలా బాగుంది. మమ్మీ ఏమో ముందు రోజే పూస చేసి పెట్టింది. సో మా చిన్నుకు కూడా ఇచ్చాను, వాడు కూడా ఇష్టంగా తాగిండు.
తీసుకో దారా.
ఏం తాగుతున్నావు చిన్ను?
కళ్ళు.
ఉం?
కళ్ళు.
ఎవరు తీసుకొచ్చిర్రు?
తాత.
ఉం?
తాతయ్య.
తాతయ్య తీసుకొచ్చిండా? ఎట్లుంది?
బాగుంది.
తాగు. కళ్ళు.
ఇంకా మా డాడీ వాళ్ళ కోసం అయితే ఉయ్యాలలు కూడా కట్టి పెట్టాడు. సో అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటేనే ఫుల్ ఎంజాయ్ కదా అసలు. చిన్నప్పటి రోజులు తలుచుకుంటే చాలా బాగుంటుంది కదా. సో అందుకే మేము పండగలకి ఖచ్చితంగా మమ్మీ వాళ్ళ ఇంటికి రావడానికి ట్రై చేస్తాము. Thanks for watching our video. Please like, share and subscribe to our channel. Thank you.